ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు సమాచార శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశానుసారం కామారెడ్డి జిల్లాలో ప్రతి పల్లెలో కూడా ఈ ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వం వెంట,
కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వం.
ఏయ్ నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
అరే కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వం వెంట.
కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వం వెంట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణం లేసచ్చనే రేవంతన్న రాకతో.
ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణం లేసచ్చనే రేవంతన్న రాకతో.
ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణం లేసచ్చనే రేవంత్
తెలంగాణ పల్లెలో ప్రాణం లేసచ్చనే రేవంతన్న రాకతో.
కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వమెంట.
కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వమెంట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
రేవంతన్న రాకతోని కొత్త నెత్తురొచ్చినాది.
రేవంతన్న రాకతోని కొత్త నెత్తురొచ్చినాది.
రాష్ట్రంలో కాంగ్రెస్ రగల్ జెండలెత్తినాది.
రాష్ట్రంలో కాంగ్రెస్ రగల జెండలెత్తినాది.
ఆరు గ్యారంటీల పథకాలు తెచ్చినాది.
ఆరు గ్యారంటీల పథకాలు తెచ్చినాది.
రాష్ట్రంలో మహిళలకు పెద్ద పీట వేసినాది.
రాష్ట్రంలో మహిళలకు పెద్ద పీట వేసినాది.
అరే మహాలక్ష్మి పథకము మహిళలకు అండగా, గృహలక్ష్మి పథకము పేదలకు భరోసాయే.
మహాలక్ష్మి పథకము మహిళలకు అండగాయే, గృహలక్ష్మి పథకము పేదలకు భరోసాయే.
మహాలక్ష్మి పథకము మహిళలకు అండగాయ, గృహలక్ష్మి పథకము పేదలకు భరోసాయే.
మహాలక్ష్మి పథకము పేదలకు అండగాయే, గృహలక్ష్మి పథకము పేదలకు భరోసాయే.
కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వమెంట.
కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వమెంట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణం లేసచ్చనే రేవంతన్న రాకతో.
ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణం లేసచ్చనే రేవంతన్న రాకతో.
సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు.
సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు.
సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు.
సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి పనులు. గ్యారంటీలు అమలు చేయగలిగినారు.
ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగినారు. అరే ఆక్రమణ కోటలన్నీ హైడ్రాతో కూలిపాయే.
ఆక్రమణ కోటలన్నీ హైడ్రాతో కూలిపాయే.
అట్టడుగు ప్రజలకు ఆసరాగా నిలిచినాడు.
అట్టడుగు ప్రజలకు ఆసరాగా నిలిచినాడు.
అట్టడుగు ప్రజలకు ఆసరాగా నిలిచినాడు.
అట్టడుగు ప్రజలకు ఆసరాగా నిలిచినాడు.
అరే నిలువున కూలిందిరో నీ అంతల పాలన, నిజమే అయిందిరో సోనియమ్మ దీవెన. నిలువున కూలిందిరో నీ అంతల పాలన, నిజమే అయ్యిందిరో సోనియమ్మ దీవెన. నిలువున కూలిందిరో నీ అంతల పాలన, నిజమే అయిందిరో సోనియమ్మ దీవెన.
కూలిందిరో పాలన నిజమే అయ్యిందిరో సోనియమ్మ దీవెన.
అరే కదులు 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 తమి కదులు ప్రభుత్వమేంట.
కదులు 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 తమ్మి కదులు ప్రభుత్వమెంట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు బాట.
నడువు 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 చెల్లె నడువు రేవంతు.
ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణములే సచ్చనే రేవంతన్న రాకతో. పాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణములే సచ్చనే రేవంతన్న రాకతో. ప్రజాపాలనొచ్చనే తెలంగాణ పల్లెలో ప్రాణములే సచ్చనే రేవంతన్న రాకతో. ప్రాణములే సచ్చనే రేవంతన్న రాకతో. ప్రాణములే సచ్చనే.
ఆలోచించాలి. మరి ఉంటాయి కొత్త సంవత్సరం మన ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఒకటే పని కావాలంటే కాదు, పుట్టంగానే లేచి నడవరు ఎవరు కానీ 10 నెలల్లో చేసిన కాడికి చేసింది కాబట్టి 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తుండు. మరి రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేసుడు కొద్దిగా వెసులుబాటు లేక కొద్దిగా చేసేస్తారు. యువతకు, ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు డిఎస్సి ఎన్నెల్లా చూడక మనము ఇప్పుడు డిఎస్సి ద్వారా మరి ఉద్యోగాలు ఇచ్చిండు. అంటేనే ఇంటింటి కుటుంబ సమగ్ర సర్వే ఇవాళ మనం అంటున్నాము, ఎప్పుడు పేదే పెద్దోళ్ళే ఉంటారు చదువులు అంటున్నాము. అందుకనే మన కోసమని ఈ కుటుంబ సమగ్ర సర్వే నిర్వహించడం జరిగింది. కాబట్టి మరి residential schools, skill university, Indiramma ఇల్లు త్వరలో కూడా 500కే గ్యాస్ సిలిండరు, రైతు భరోసా, మహిళలకు ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణం. ఇలా మహిళలు మనం మన అక్క చెల్లెలు ప్రయాణిస్తూ చూస్తున్నాం కూడా. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, స్వయం సహాయక సంఘాలకు నిధులు, ఇవి వాస్తవానికి మన డ్వాక్రా మహిళలకు కూడా వచ్చాయి చూస్తున్నాము. కాబట్టి నిన్ననే మరి ఆ యొక్క బడ్జెట్ రిలీజ్ అయింది. గిరిజన శిక్షణ ఉపాధి కేంద్రాలు కూడా మన రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, ఏం చేసిరు ఏమి ఇచ్చారు కాకుండా ఇవన్నీ ఉన్నాయా లేవని ఒకసారి చూడాలి. కాబట్టి మరొకసారి గ్రామ ప్రజలకు పేరు పేరున ఇంత మంచి అవకాశం.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా మా తెలంగాణ సాంస్కృతిక సారథి కామారెడ్డి జిల్లా తరఫున కళాకారులందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ పల్లెల్లో ప్రజాపాలనొచ్చెను, ఆరు గ్యారంటీల పథకాలను తెచ్చరు, కష్టాలను తీర్చని అభయహస్తమిచ్చెరో. పేద ప్రజల కండగా సర్కారే ఉందిరో, అర్హులైన అందరికీ పథకాలందించురో. తెలంగాణ పల్లెల్లో ప్రజాపాలనొచ్చెరో. ఆరు గ్యారంటీల పథకాలను తెచ్చెరో. మహాలక్ష్మి పథకంతో ఆడబిడ్డలందరికీ ప్రతి నెలకు 2500 ఇచ్చునంట. 500కే గ్యాసు సిలిండరు ఇచ్చెనంట. ఇందిరమ్మ పాలనలో ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణమే కల్పించగ కదిలినాది. తెలంగాణ పల్లెల్లో ప్రజాపాలన. ఆరు గ్యారంటీల పథకాలను తెచ్చెరో. వృద్ధులు వికలాంగులకు చేయూత పథకము. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రజాపాలనుందిరో. గృహజ్యోతి పథకముతో తెలంగాణ పల్లెల్లో చీకట్లను పారదోలి వెలుగులనే నింపెరా. తెలంగాణ పల్లెల్లో ప్రజాపాలన వచ్చెరో. ఆరు గ్యారంటీల పథకాలను తెచ్చెరో. అమ్మాలా అమ్మాలా.